ప్రియ స్నేహితులారా, ఆదివార వేదవాక్యం వేదికకు స్వాగతం. క్రీస్తు ఇతర రాజుల వలె కాదు, క్రీస్తు ఇతరుల కొరకు రాజు. సామాన్య కాలాన్ని మనం క్రీస్తు రాజు మహోత్సవంతో కొనియాడుతూ ముగిస్తూ ఆగమన కాలం కోసం ఎదురుచూసే గడియ ఇది. నేటి రోజున మూడు పఠనాలు కూడా క్రీస్తు రాజును అంగీకరింపమని, స్వీకరింపమని, క్రీస్తు రాజే ఆల్ఫా ఒమేగా అని, ఆదియు అంత్యము అని, మన జీవితాలు క్రీస్తు రాజును పోలి క్రీస్తు రాజుతో ముడిపడి ఉండాలని మనకు ఆహ్వానం పలుకుతున్నాయి. క్రీస్తు రాజు సింహాసనుడై ఉండగా మనం ఆ క్రీస్తు రాజులో మన ఉనికిని, మన జీవితాన్ని, మన విశ్వాసాన్ని నింపుకుంటున్నామా, జీవిస్తున్నామా, పంచుతున్నామా అని ప్రశ్నిస్తున్నాయి. సువిశేషపట్నంలో పిలాతు అడిగినట్టు, నీవు రాజు అని నీవు చెప్పుచున్నావా, లేక ఇతరులు నీకు చెప్పియున్నారా అని యేసు అడిగినప్పుడు అదే ప్రశ్న మనకు కూడా సంధించబడుతుంది. క్రీస్తు మన జీవిత రాజు అని, రారాజు అని మన విశ్వాస సత్యము ద్వారా జీవిస్తున్నామా, లేక మనకు ఎవరో చెప్పమని చెప్తే చెప్తున్నామా, ఎవరో మనల్ని బలవంతం చేస్తే చెప్తున్నామా అని ఆలోచించాలి. క్రీస్తు ఇతర రాజుల వలె కాదు, క్రీస్తు ఇతరుల కొరకు రాజు. ఒకసారి చార్ల్స్ కోల్సన్ అనే న్యాయవాది అమెరికా దేశ అధ్యక్షునితో చెప్పిన మాటలు, చరిత్రలో రాజులందరూ కూడా తమ సైనికులను ముందు పంపి వారి ప్రాణాలను అర్పించమని కోరి ఉన్నారు. కానీ చరిత్రలో ఏకైక రాజు తన ప్రజల కొరకు ముందుండి మరణించిన వాడు క్రీస్తు రాజు అని చెప్పి ఉన్నాడు. మరి ఈ యొక్క మహోత్సవాన్ని కొనియాడుతూ సామాన్య కాలాన్ని ముగిస్తూ మన వేదాంత శాస్త్రం, మన దివ్య పఠనాలు, మన విశ్వాస సత్యాలన్నీ కూడా క్రీస్తు రాజులో ఆ సంగమంలో ఏకమవుతున్నాయి. ఆ క్రీస్తు రాజులో, ఆ ప్రత్యక్షతలో, ఆ వైభవంలో ఆ ముగింపును కోరుకుంటున్నాయి. అందుకే రెండవ పట్టణంలో దర్శన గ్రంథం నుంచి మనం ఆలకించి క్రీస్తు ఆల్ఫాయు ఒమేగాయు, ఆదియు అంత్యము క్రీస్తు రాజే. మరి మన జీవితాల్లో క్రైస్తవులుగా, కథోలికులుగా ఈ ఆదియు అంత్యము అయిన క్రీస్తు రాజును అనుసరిస్తున్నామా, లేక మధ్యలో వస్తూ పోతూ ఉండే ఇతర రాజులను, ఇతర రాజ్యాల కొరకు వెంపర్లాడుతున్నామా, ఇతర రాజులను అనుసరిస్తున్నామా అని ప్రశ్నించుకోవాలి, ధ్యానించాలి. మనం బప్తిస్మంలో పొందిన ఆ విశ్వాస సత్యాలను, స్వీకరించిన ఆ ఆశీర్వాదమును మన అనుదిన జీవితంలో పెంపొందించుకుంటూ మన విశ్వసనీయతను క్రీస్తు రాజులో నిండుగా జీవిస్తున్నామా అని మనకు దివ్య పఠనాలు ఒక సవాలును విసురుతున్నాయి. క్రీస్తు నిర్మించే ఈ రాజ్యం నీతివంతమైనది, జీవముతో కూడినది, పరిశుద్ధతతో కలిగి ఉన్నది, సమన్యాయమును శాంతిని పంచునది. ఎందుకనగా క్రీస్తు రాజు ఆదియును అంత్యమును అయినవాడు. మనకు ఎదురయ్యే ప్రశ్న, మన జీవితాలలో ఈ సమన్యాయమును, శాంతిని, విశ్వసనీయతను, ఆశీర్వాదమును నిండుగా పొందుకోవాలంటే ఆదియును అంతమును, ఆల్ఫా ఒమేగా అయిన క్రీస్తు రాజును అనుసరిస్తున్నామా, లేక ఇతర రాజులను వెంబడిస్తున్నామా, ఇతర చిన్న చిన్న రాజ్యాల కోసం వెంపర్లాడుతున్నామా? మరి నిండు జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని ఫలప్రదంగా జీవించాలంటే మహిమాన్వితుడైన, మహిమ రూపుడైన, తేజోమంతుడైన ఆ క్రీస్తు రాజు సన్నిధి చేరి ఆ క్రీస్తు రాజులో మమేకమవ్వాలి. ఎందుకనగా ఆ క్రీస్తు రాజే మన కొరకు మరణించి మనం జీవించేలాగా చేసి ఉన్నాడు. ఆ క్రీస్తు రాజులో మన విశ్వాసం ఎవరో మనల్ని బలవంతం చేస్తే చెప్పినది కాకుండా, జీవిస్తున్నది కాకుండా, క్రీస్తే రాజు అని మన వ్యక్తిగత జీవితాల ద్వారా, సంఘ జీవితం ద్వారా మనం గ్రహించాలి, అనుభవించాలి, నిండుగా జీవించాలి. మరి అటువంటి మహిమ రూపుడైన, తేజోవంతుడైన, ఆల్ఫా ఒమేగా, ఆదియు అంత్యముడైన క్రీస్తు రాజును స్వీకరించుకుంటూ మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ క్రీస్తు రాజు రారాజు, ఇతర రాజుల వలే కాదు. క్రీస్తు రాజు ఇతరుల కొరకు రాజు, ఇతరుల కొరకు రారాజు. గురుశ్రీ ప్రవీణ్ లక్కిశెట్టి. దేవుడు మనల్ని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.